అని. ఎలీషా ప్రవక్త ఎలాగైతే అడిగాడు, నీ మేనున్న రెండంతల ఆత్మ నాకు ఇయ్యమని. మీరందరూ కూడా అడగాల్సింది ఏందో తెలుసా? యేసయ్యా నీ మేనున్న ఆత్మ నాకు ఇయ్యమని అడిగితే యేసుక్రీస్తు ఆత్మ. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై వచనం అంటాడు, యేసు ప్రభు వాళ్ళ మీద ఊదగా వాళ్ళందరూ పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్నారు. అందరూ సభ్యులు కొడదాం. ఏం పొందుకున్నారంట? పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్నారు. ఈరోజు అదే దేవుడు ఏమంటున్నాడంటే, నా యందు ఉన్నవాడు నా ఆత్మ కలిగి ఉంటాడు. నన్ను అడిగితే నా ఆత్మనిస్తాను, నన్ను అడిగితే నా శక్తినిస్తాను, నన్ను అడిగితే నా బలాన్ని ఇస్తాను, నన్ను అడిగితే భూమిగా భూమి ఆకాశం మొత్తం కూడా సమస్తం మొత్తం కూడా నేను నీ చేతుల్లో పెడతాను అనని వాగ్దానం ఇస్తున్న దేవుడు యేసయ్య ఒక్కడే. హల్లెలూయా. సమస్తం ఏది కావాలో అది నీకు ఇస్తాడు. కానీ అడగాలి, అడగాలి, దేవుడు అడగాలి. ఏం పొందుకోవాలి? పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవాలి. బాప్టిజం పొందిన నీవు, బాప్టిజం పొందనోళ్ళు కూడా వచ్చిందండి. పరిశుద్ధాత్మ అభిషేకంలో మనం పాలు పొందాలి, పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవాలి. అడగాలి, అడగాలి. దేవుడు ఏమనే తెలుసా? నీ మేనున్న రెండంతల ఆత్మ నాకు దయచేయమని. ఏలియాని ఎలాగైతే నీ మేనున్న రెండంతల ఆత్మ నాకు కావాలని అడిగేడితే ఎలీషా ప్రవక్త పొందుకున్నారో, ఈరోజు మీరు కూర్చున్న మీరందరూ కూడా నీ పరిశుద్ధాత్మ శక్తి నా మేన కుమ్మరించని అడిగితే దేవుడు ఆత్మ మనందరి మేనకు వచ్చింది. హల్లెలూయా. మీ అందరి మీద పరిశుద్ధాత్మ శక్తి వచ్చునుగాక, పరిశుద్ధాత్మ శక్తి పొందుకొనుగాక, పరిశుద్ధాత్మ శక్తి మీ మీద దిగొచ్చునుగాక, అగ్ని జ్వాలంటే ఆత్మ దిగవచ్చునుగాక. పరిశుద్ధాత్మ శక్తి పొందుకో, పొందుకో, పొందుకో. రిసీవ్, రిసీవ్ పవర్ డాడీ లబ రీకేవుడా, నీ పరిశుద్ధాత్మ దేవుడా అయ్యా, ఎలీషా మీద ఉన్న ఆత్మ ఎలాగది ఏలియా మీద ఉన్న ఆత్మ ఎలీషా మీదకు రెండంతలుగా దిగి వచ్చిందో, నీ పరిశుద్ధాత్మ శక్తి శక్తి నా మీదకు దయచేయి. లబ రీకా లబ బాబా బాబా బాబా. ఇప్పుడే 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 పరిశుద్ధాత్మ శక్తి మీ మీదకి రిలీజ్ అవుతుంది, రిలీజ్ అవుతుంది, రిలీజ్ అవుతుంది. లబ షబ రికా లబ బాబా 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 బాబా. ఎస్ ఏసయ్యా, ఏసయ్యా, ఏసయ్యా. అడగండి, అడగండి కొన్ని నిమిషాలు. ఆయన శక్తి, ఆయన ఆత్మ నీ మీద కుమ్మరించబడుతుంది. నీ రోగం విడుదలవుతుంది, ఇదే నీ సమస్య విడుదలవుతుంది, నీ చెడు మార్గం నుంచి విడుదలైన పరిశుద్ధంగా తీర్చబడతావు, పరిశుద్ధంగా తీర్చబడతావు. ఓ లబ రికా లబ బాబా బాబా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, మా మధ్యలోకి దిగిరా, మా మధ్యలోకి దిగిరా, మా మధ్యలోకి దిగిరా. లావా షబా రికా లబా బాబా బాబా బాబా. అందరు రెండు చేతుల పైకి ఎత్తి యేసయ్యా, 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 నీ బలమైన శక్తి, నీ బలమైన ఆత్మ, నీ బలమైన ఆత్మ దేవారు కుమ్మరించు, కుమ్మరించు, కుమ్మరించు. పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ శక్తి ఈ స్థలములో, ఈ స్థలములో కుమ్మరిస్తున్నాను. రిసీవ్ లా బా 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 బా. అగ్ని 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 పొందుకో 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 పొందుకో. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ. ఎస్ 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 భాషలతో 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 మాట్లాడును గాక. ఓ లా బా రిఖా లా బా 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 బా. ఇప్పుడే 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 బలమైన శక్తి, బలమైన శక్తి ఇదిగో పొందుకో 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 పొందుకో. పరిశుద్ధాత్మ శక్తి శక్తి శక్తి, నీ ఆత్మ అభిషేకం పొందుకో. లాభా రిఖా లాభా బాబా. బలమైన శక్తి శక్తి పొందుకో పొందుకో పొందుకో. అగ్ని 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 ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే. ఎస్ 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 ఇప్పుడే మీమేనా ఎవరమైనా అయినా ఆత్మ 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 దిగి వస్తుంది. ఇప్పుడే ఇప్పుడే రెండు చేతులు పైకెత్తి ఓ పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, నీ ఆత్మ నాకు దయచేయి, నీ ఆత్మ నాకు దయచేయి. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, అడుగు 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 అడుగు. ఎస్ ఎస్ అగ్ని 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 లబా రికా లబా బాబా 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 బాబా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, రాశలబా రికా లబా బాబా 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 బాబా. అగ్ని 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 పొందుకో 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 పొందుకో. దేవుడి శక్తి, దేవుడి శక్తి. ఇప్పుడే సభ్యులు కొట్టండి, సభ్యులు కొట్టండి. రిసి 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 పవిండాడు లబా రికా లబా బాబా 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 బాబా. ఓ పరిశుద్ధాత్మ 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 దేవుడా, ఇప్పుడే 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 నీ బలమైన శక్తి, నీ బలమైన ఆత్మ. ఎస్ బారికా లబా బాబా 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 బాబా. బలమైన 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 శక్తి పరిశుద్ధాత్మ దేవుడా. పెంతెకోస్తు దినములో ఆత్మ కుమ్మరించినట్టు, పెంతెకోస్తు దినములో నీ ఆత్మ కుమ్మరించినట్టు ఇప్పుడే ఈ బిడ్డలందరి మీదకి నీ పరిశుద్ధాత్మ, నీ పరిశుద్ధాత్మ శక్తి శక్తి కుమ్మరిస్తున్నా కుమ్మరిస్తున్నా. లాభా రికా లాభా బాబా. మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద లేకండి, మోకాళ్ళ మీద ఉండండి, మోకాళ్ళ మీద మోకాళ్ళ మీదకి రండి, మోకాళ్ళ మీదకి రండి. లాభా రికా లాభా. మోకాళ్ళ మీదకి, మోకాళ్ళ మీదకి నీ ఆత్మ, దేవుడు ఆత్మ, దేవుడు ఆత్మ. మోకాళ్ళ మీదకి, మోకాళ్ళ మీదకి, మోకాళ్ళ మీదకి. ఇప్పుడే ఇప్పుడే బలమైన శక్తి, బలమైన శక్తిని పొందుకుంటున్నావు, బలమైన శక్తి పొందుకుంటున్నావు. ఎలీషా మీదకి వచ్చిన ఆత్మ నీ మీదకు వస్తుంది, ఎలీషా మీదకి వచ్చిన ఆత్మ నీ మీదకు వస్తుంది. ఇప్పుడే ఇప్పుడే ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా. అందరూ అందరూ రెండు చేతులు రెండు చేతులు రెండు చేతులు పైకెత్తండి. మోకాళ్ళ మీద నుండి ఆయన శక్తి నిన్ను తాకుతున్నది, ఆయన బలం నిన్ను తాకుతున్నది. పరిశుద్ధాత్మ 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 అభిషేకం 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 పొందుకో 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 పొందుకో. పరిశుద్ధాత్మ ఓలాబా రీఖా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడు పొందుకో పొందుకో. ఇప్పుడే ఇప్పుడే అందరు కూడా అందరు కూడా మోకాళ్ళ నుండి అందరు కూడా అందరు కూడా మోకాళ్ళ మీద రండి, మోకాళ్ళ మీద రండి. ఆయన ఆత్మ అడగండి, అడగండి, కొన్ని నిమిషాలు, కొన్ని నిమిషాలు. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా దిగిరా. మన సంఘంలో పరిశుద్ధాత్మ కుమ్మరించబడాలి. అడగండి, అడగండి. యేసయ్య, యేసయ్య, నీ ఆత్మ, నీ ఆత్మ. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, దిగిరా, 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 దిగిరా. ఓ పరిశుద్ధాత్మ, అడగండి పరిశుద్ధాత్మ. ఎస్ ఎస్ సేవకుడి మీద రెండంతల ఆత్మ ఎలాగైతే ఉందో, దేవు అడిగాడో, ఎలీషా పవర్తో పొందుకున్నాడో, ఎస్ నీ జీవితంలో నువ్వు కూడా అద్భుతం చేస్తావు. నీ ప్రార్థన చేస్తే అనేక రోగులు స్వస్థపడతారు. ఇప్పుడే ఆయన బలమైన శక్తి, ఆయన బలమైన ఆత్మ పొందుకో, పొందుకో, పొందుకో. రిసి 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 ఫోడో లవా రికా లబా బాబా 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 బాబా. ఎస్ ఎస్ ఇప్పుడే తెల్లటి వెలుగు, తెల్లటి వెలుగు, పావురు, పావురు, పావురు దిగి వస్తుంది మీ మీదకి, పావురు దిగి వస్తుంది మీ మీదకి. లబా షబా రికా లబా బాబా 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 బాబా. బలమైన శక్తి, బలమైన శక్తి పొందుకో, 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 పొందుకో. ఆబా రికా లబా బాబా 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 బాబా. రిసి టచ్ పడాడు లబా రికా లబా బాబా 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 బాబా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, ఇప్పుడే ఈ బిడ్డలందరి మీదకి, ఈ బిడ్డలందరి మీదకి నీ శక్తి, నీ ఆత్మ, నీ ఆత్మ కుమ్మరిస్తున్నాను. నీ ఆత్మ అభిషేకం రిలీజ్ చేస్తున్నాను, అభిషేకం రిలీజ్ చేస్తున్నాను, అభిషేకం రిలీజ్ చేస్తున్నాను. లాబా రికా లాబా బాబా టచ్ పడాడు. ఎస్ ఓ లబా రికా లాబా బాబా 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 బాబా. ఓ లబా రికా లాబా బాబా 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 లబా రికా లాబా బాబా షబా రికా లాబా బాబా బాబా. బలమైన శక్తి, బలమైన ఆత్మ, బలమైన ఆత్మ. Thank you Jesus నా బరి జీసస్ నా నాడాడు. ఓ బరి కల షబరి కల బాబా బాబా. బలమైన శక్తి, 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 అగ్ని, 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 అగ్ని పొందుకో, పొందుకో, పొందుకో. రిసి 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 రిషి అభిషేకం, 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 అభిషేకం రిలీజ్ చేస్తున్నా. Yes yes yes. తండ్రి నీకే స్తోత్రం, పరిశుద్ధుడా నీకే స్తోత్రం. ఈ బిడ్డలందరికీ నీ ఆత్మ కుమ్మరించినందుకు స్తోత్రాలు చెల్లించుతున్నాము తండ్రి. ఆమేన్.